సత్యసాయి జిల్లా మన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ అయిన మా రమేష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నా సోదరులైన పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, ప్రణీత్ రెడ్డి అన్న గారికి, మా ఎక్స్ఎమ్మెల్యే చాంద్ బాషా అన్న గారికి, అదేవిధంగా వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ప్రతి మండల్ కన్వీనరు, టౌన్ కన్వీనర్ అందరికీ కూడా, నా ప్రియమైన అన్న తమ్ములు, అక్క చెల్లెలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మనం అందరూ కూడా ఎందుకు ఈరోజు ఇక్కడ మీటింగ్లో ఉన్నామంటే, మక్బూల్ అన్న హజ్ యాత్రలో అంటే పవిత్రమైన పండగ ఉంది కాబట్టి, ముసల్మానుల పండగ ఉంది కాబట్టి దాంట్లో పాల్గొనే దానికి, అదేవిధంగా ఆయన పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్ళినారు కాబట్టి, సో ఈరోజు ఆయన మీరందరూ వచ్చి ఇక్కడ నా ఒక కార్యకర్తలందరికీ కూడా మీరు కూడా అండగా ఉంటూ ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరపాలి. ఎలా జరపాలి ఈ ప్రోగ్రామ్ అంటే, మీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా ఇక్కడ కదిరిలో ప్రజెంట్ టీడీపీ ఎమ్మెల్యే, ఆయన గుండెల్లో రైలు పరిగెత్తే విధంగా మనం చేయాలి. ఆయన ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే దాంట్లోనే ఆయన ఉంటాడు. ఎప్పుడు చూసినా గత ప్రభుత్వం అని మాట్లాడుతుంటాడు. అయ్యా కదిరి ఎమ్మెల్యే గారు, మీకు ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాం, వినండి. సంవత్సరం అయింది, ప్రజలందరూ కూడా మీకు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. సంవత్సరం అయినా కూడా ఇంకా మన పైన ఏడుస్తున్నారు, గత ప్రభుత్వం గత ప్రభుత్వం అని. ఒకటే ఎప్పుడు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శ చేసే దాంట్లోనే మీరు ఉంటారు. నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఈరోజు సంవత్సరం అయింది ఏర్పాటై, ఏ ఒక్క డెవలప్మెంట్ మీ కదిరిలో చూపించినారు అనేది మీరు ఖచ్చితంగా ప్రజలకు చెప్పే అవసరం, మనకందరికీ కొంచెం కూడా చెప్పే అవసరం మీకు ఉంది అని మీకు సవినయంగా ఈ మీడియా ద్వారా, ఈ మీటింగ్ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రతిసారి ప్రతి రోజు కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం, కేసు పెట్టడం, లోపల తోయడం, ఇదే మీకు ఒక మ్యాండేట్ అయి ఉంది తప్ప డెవలప్మెంట్ పైన, సంక్షేమ పథకాల పైన ఎక్కడ కూడా కదిరి ఎమ్మెల్యే గారు ఇంతవరకు కూడా వాళ్ళు నిఘా పెట్టేదే లేదు, దానిపైన వాళ్ళు ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇంకా సంవత్సరం అయింది, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీలన్నీ ఇచ్చినారు. అయితే ఒక గ్యాస్ సిలిండర్ ఒక సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తానని చెప్పినారు, ఇంతవరకు ఒక్క సిలిండరే చలావణలో ఉంది. అవును కదా? అవును కదా?
చాలా మందికి సబ్సిడీ కూడా పడలేదు అని చెప్తున్నారు. మళ్ళా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇది తెలుగుదేశం నాయకులు ఖచ్చితంగా వినాలి. అదేవిధంగా బస్సులు అయితే మేమైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. మహిళలందరూ కూడా ఎప్పుడు బస్సు ఎక్కుతామా దిగుదామా అని. అయితే వాళ్ళు మహానాడులో స్టేజ్ ఎక్కుతూనే ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. అదేవిధంగా మహానాడు ఎందుకు పెట్టుకుంటారని అడిగితే 3 రోజులు సూపర్ సక్సెస్ అని చెప్పుకొని వాళ్ళకు వాళ్ళే శభాష్ అనుకుని పోయినారు. ఆడ ఒక్క గాని ఒక్క మనిషి కూడా టీడీపీకి చెందిన ఎమ్మెల్యేలు మంత్రులు కూడా బీసీలు చాలా మంది ఉన్నాం, బీసీలకు ఎప్పుడు పెన్షన్ ఇస్తారనే డేట్ కూడా చెప్పలేకపోయినారు అక్కడ. మళ్ళా పెళ్లి కాకుండా ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో 1500 ఇస్తానని చెప్పినారు. అస్సలు దాని గురించి ఊసే లేదు. అంటే మహిళలు అంటే ఇంత చిన్న చూపు ఎందుకు ఈ టీడీపీ ప్రభుత్వానికి, అదే విధంగా కూటమి ప్రభుత్వానికి అని అడుగుతున్నాం. మళ్ళా మీరు చెప్పినారు రైతులందరినీ కూడా ఆదుకుంటామని. ఇంతవరకు కూడా ఈ యొక్క రాయలసీమలో ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాలో కూడా మనకి మెయిన్ క్రాప్ వచ్చేసి గ్రౌండ్నట్. ఇంతవరకు కూడా మీరు ప్లేస్మెంట్ జరిపించినారా? మీరు ఇంతవరకు కూడా సీడ్ క్వాలిటీ సీడ్స్ అన్ని కూడా సేకరించినారా? కనీసం డేట్ అయినా అనౌన్స్ చేశారా వేరుశనగ ఎప్పుడు ఇస్తున్నారని? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రైతులకు అగ్రపీఠం వేస్తూ ఖరీఫ్ వచ్చింది అంటే సీడ్స్ అన్ని ప్లేస్మెంట్ చేసి ఎన్నో మీటింగ్లు తీసుకొని రైతులకి ఎక్కడ ఇబ్బంది కాకూడదు అని రైతు భరోసా ద్వారా రైతుని రాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎంత పూర్తి స్థాయిలో వర్క్ చేసినాం. ఇన్సూరెన్స్ కావచ్చు, అదేవిధంగా ఎప్పటికప్పుడు పంట నష్ట పరిహారం అనేది ఇస్తూ రైతుల్ని కాపాడుకునే ఏకైక నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా మహిళలందరినీ కూడా మహిళా సాధికారత వైపు నడిపించిన ఏకైక ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు ఆయన్ని చూసుకొని ఒక ట్రెండ్ సెట్ లాగా చేసుకుంటూ ఆయన ఏదైతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తున్నారో అవన్నీ కాపీ కొట్టడమే మాత్రమే, కాపీ కొట్టి అనౌన్స్ చేశారు, ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న అడుగుతున్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఫ్రీ కరెంట్ అంటాం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మఒడి అని చెప్తాం, రైతు భరోసా అని చెప్తాం, మహిళలకు చేయూత ఇస్తూ 18,750 ఇచ్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. ఇదే చంద్రబాబు నాయుడు గారికి ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాం. మీరు ఏదైనా ఒక పథకం మీకు గుర్తింపు ఉన్నట్లు మీరు ఇన్నాళ్ళు మీరు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఎక్కడైనా ఇది నా సొంతంగా నా మానసిక నా ఆలోచనతో వచ్చిన ఈ సంక్షేమ పథకం ప్రతి చోట్ల అమలు చేశామనేది ఎక్కడైనా ఒక్క క్రెడిట్ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు అయితే అక్రమ అరెస్ట్ ఎక్కడెక్కడ జరుగుతోందో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన ఆఫీసర్స్ గాని, ఐఏఎస్ ఆఫీసర్స్ గాని, ఐపీఎస్ ఆఫీసర్స్ గాని ఎక్కడ కూడా అరెస్ట్ చేసిన చరిత్ర ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన నుంచి లేదు. ఈసారి ఐఏఎస్, ఐపీఎస్లు కూడా టార్గెట్ చేసి లోపలికేసే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో. ఈ రోజు అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్కు ముందు అయితే మాట్లాడినారు, ఆఫీసర్స్ అందరికీ కూడా రక్షణ పరిరక్షణ ఉంటుంది అన్నారు. మళ్ళీ ఇంత అన్యాయం, ఇంత చోద జరుగుతున్నా కూడా ఆయన ఎందుకు మాట్లాడడం లేదు? అదే విధంగా కడపలో మహానాడు చేస్తూ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చుట్టూ కూడా, విగ్రహం చుట్టూ కూడా అక్కడంతా ఎల్లో ఫ్లాగ్స్, బ్యానర్స్ అంతా కట్టినారు. నేర్పించినారు, మీరే నేర్పించినారు కాబట్టి ఈ యొక్క లెక్క కూడా మేము సరి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, వెన్నుపోటు దినం కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టీజ్గా చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఏదో ఒక మాట చెప్పి అధికారంలో కూర్చుంటే అడిగేవాళ్ళు ఎవరు ఉండరు అని కూటమి ప్రభుత్వం వాళ్ళు అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. అడిగేకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక డైనామిక్ లీడర్ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఆయన చెప్పిన ప్రతి మాటను తూచా తప్పకుండా పాటిస్తూ జూన్ 4వ తేదీ బుధవారం పొద్దున్న కదిరి వైఎస్ఆర్సీపీ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మనమందరూ కూడా ర్యాలీలో పోయి తర్వాత మెమోరాండం ని ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. మక్బూల్ అన్న గైర్హాజరీలో దయచేసి అందరూ కూడా డిసిప్లిన్గా ఉంటూ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కదిరిలో నలుమూల నుంచి వచ్చి స్వచ్ఛందంగా వచ్చి పార్టిసిపేట్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది మన ప్రెస్టీజ్ కార్యక్రమం. మనం ఎంతగా బలం అని చూపిస్తే అంతగా ఇక్కడున్న కందికుంట గారి హృదయంలో కూడా ఒక రైలు పరిగెత్తించాలని కదిరి లీడర్స్ అందరినీ కూడా పేరు పేరున నేను విన్నవించుకుంటూ, దయచేసి ఈ ప్రోగ్రామ్ ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలి. ప్రజలందరికీ కూడా అండగా నిలబడాలి. ప్రజలందరికీ కూడా ఏదైతే వీళ్ళు సూపర్ 6 హామీ చెప్పినారో అది అమలు చేసే వరకు ప్రజల పక్షాన నిలబడి గట్టిగా పోరాటం చేసేదానికి ప్రతి ఒక్కరు సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఏడు పోస్టర్ ఆవిష్కరణ చేస్తాం.